Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఓకే, ఇక్కడ revanth reddy గారి పరిపాలనకు సంబంధించి ఏం చెప్తారు?
ఇప్పుడు ఆయన వచ్చి దాదాపు 100 రోజులు అయిపోయింది, 4వ నెల కంప్లీట్ కావడానికి వస్తుంది. ఇప్పుడు రావడంతోనే ఇక్కడ కాంగ్రెస్కి వచ్చిన పెద్ద ప్రతిబంధకం కానీ పెద్ద సమస్య ఏంటంటే ఆర్థిక సమస్య. గవర్నమెంటులో పెద్ద ఆర్థిక సంక్షోభం. kcr గారు పోయేటప్పుడే ఖజానాను మొత్తం ఖాళీ చేసి
రాష్ట్ర విభజన తర్వాత మనం చూసుకున్నట్లయితే మంచి బడ్జెట్తో తెలంగాణ ఉంది.
మంచి బడ్జెట్ ఉంది.
మనం ఏపీ పరిస్థితి చూడొచ్చు, చాలా లోటు బడ్జెట్తో ఉంది
సరే, అక్కడ లోటు బడ్జెట్ ఉన్నది, ఇప్పుడు అట్లే నడుస్తున్నది. ఇక దాంట్లో పెద్ద అదే ఇప్పుడు అదే కదా ఇక్కడ సమస్య ఏంటంటే మిగులు బడ్జెట్, బంగారు రాష్ట్రము, ధనిక రాష్ట్రం అని చెప్పిన రాష్ట్రంలో పెద్ద ఎత్తున అప్పులు, లోటు బడ్జెటు, బొక్కసం అంటే ఖజానాలో పైసలు లేకపోవడం, ఇవన్నీ కూడా నా ఉద్దేశంలో కాంగ్రెస్కి అన్నిటికన్నా పెద్ద ప్రతిబంధకం, పెద్ద సమస్య ఏంటంటే ఈ వనరులు, ఆర్థిక వనరులు ఎట్లా పెంచుకోవాలి, వాళ్ళు ఇచ్చిన ప్రామిసెస్ని ఎట్లా ఫుల్ఫిల్ చేసుకోవాలి.
అది. బట్ ఇంత బడ్జెట్ని ఏం చేశారు?
ఒక దిక్కేమో ఆర్థిక వనరులు పెంచుకునే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఎందుకంటే ఎన్ని అవకాశాలు ఉన్నాయి అన్ని అవకాశాలను kcr వాడుకున్నాడు. ఇక ఎక్కువ పెద్ద ఎత్తున పెరిగే అవకాశం లేదు. రెండో వైపు ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఉన్నది కాబట్టి బీజేపీ యొక్క సహాయ సహకారాలు కూడా ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కాబట్టి పెద్ద ఎత్తున ఉండే అవకాశం లేదు. అంతా జగన్ గారు అన్ని విధాలుగా సెంట్రల్ గవర్నమెంట్ పూర్తి చేసినప్పటికి కూడా, సాయం చేసినప్పుడు కూడా తీరా ఇప్పుడు ఎలక్షన్స్కి వచ్చిన తర్వాత ఆయన టీడీపీతో జతకట్టారు. కాబట్టి రాజకీయాలు ఎప్పుడేముంటుందో తెలియదు. కాబట్టి ఒక దిక్కు కేంద్రం సహకారం లేదు, రెండో వైపు రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితులు బాగలేదు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు గట్టి పరిస్థితులు ఉన్నప్పుడు కూడా కొంత నిలదీసుకొని కొన్ని కొన్ని ఆర్థికంగా లేని కొన్ని స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఆర్థికంగా ఉన్నవి కూడా ఒకటి బై ఒకటి చేసుకోవాలి. ఇంకా ఆర్థిక వనరులను ఎట్లా మనం పెంచుకోవాలి, మనం ఇచ్చిన ప్రామిసెస్ ఏ విధంగా ఇంప్లిమెంట్ చేయాలో దాని మీద ఉన్నారు. కాకపోతే అప్పటి ప్రభుత్వానికి ఇప్పటి ప్రభుత్వానికి ఒక ముఖ్యమైన భేదం ఏంటంటే అప్పుడు kcr కానీ kcr ప్రభుత్వం కానీ ప్రజలకు మొత్తానికి అందుబాటులో లేదు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకు అందుబాటులో ఉంటుంది, ప్రజల సమస్యలు వింటున్నారు, ప్రజలకు ఆర్థికంగా ఏదైతే లేని కొన్ని పరిపాలన విధమైన సమస్యలు కానీ మిగతా సమస్యలను తొందరగానే పరిష్కరిస్తున్నారు. వాళ్ళు సెక్రటరియట్కి పోయి కూడా వాళ్ళు వాళ్ళ సమస్యలు చెప్పుకునే అవకాశాలు కూడా ఇప్పుడు ఇస్తున్నారు. తర్వాత మంత్రులు కూడా ప్రజల దగ్గర పోతున్నారు, కలుస్తున్నారు. కాబట్టి ఇప్పుడు అప్పటి మంత్రులు కానీ ఇప్పుడు మంత్రులు కొంత అధికారం ఉన్నది కాబట్టి వీళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ శాఖలలో ఏం జరుగుతున్నదో చూసుకొని కొంత చేస్తున్నారు. కాబట్టి కొంత మార్పు ఉన్నది. కానీ ప్రజలు కోరుకున్నంత లెవెల్ మార్పు రావాలంటే ఆర్థిక వనరులు కొంత పెరుగుతుంది తప్ప అది మారే అవకాశం లేదు.
ఆనాడు kcr గారు ఏ తప్పు అయితే చేశారో ఇప్పుడు revanth reddy గారు కూడా అదే తప్పు రిపీట్ చేస్తున్నారు అంటూ కూడా చెబుతూ ఉన్నారు. ఒకసారి అధికారం వచ్చిన తర్వాత అందరి ఎమ్మెల్యేలను తమ పార్టీలోకి ఫిరాయించుకోవడం, ఆకర్షించడం ఆనాడు kcr గారు చేశారు. ఇప్పుడు revanth reddy గారు కూడా అదే తప్పు చేస్తున్నారు అని మీరు ఏమంటారు? ఇది తప్పా ఒప్పా?
ఇప్పుడు దీనికి తప్పులు వాస్తవాలు అక్కడ కనబడుతున్నాయి కాబట్టి తప్పులు మనం చెప్తే జనాలు తీసుకోరు కదా. వాస్తవాలను మనం విశ్లేషించాల్సిన విషయం ఇది. ఒకటేంటంటే ఇక్కడ రెండు అంశాలు ఉన్నాయమ్మా. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక 10-15 డేస్ తర్వాతనే బీఆర్ఎస్ వాళ్ళు ఒక kcr తప్ప హరీష్ రావు గారు, కేటీఆర్ గారు, తర్వాత ఇప్పుడు నిన్నగాక మొన్న కలిసిన కడియం శ్రీహరి గారి నుంచి మొదలు పెడితే బీఆర్ఎస్ చోటా మోటా నాయకులందరూ కూడా చాలా సందర్భాలలో ఈ ప్రభుత్వం కూలిపోతుంది, ఈ ప్రభుత్వాన్ని కూలగొడతాం, ఈ ప్రభుత్వంలో పెద్ద మెజార్టీ లేదు, ఇలా అనేక గ్రూపులు ఉన్నాయి, మేము దీన్ని ఖతం చేస్తాం, ఎలక్షన్స్ ముందు పోతుందా, ఎలక్షన్ తర్వాత పోతుందా, ఈ 6 నెలల కన్నా ఎక్కువ ఉండదు ఈ ప్రభుత్వం, మేము దీన్ని కూల్స్తామని కూడా స్టేట్మెంట్స్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు అంతర్గతంగా ఏమనుకుంటున్నారు అంటే ఈ కొంత మాకు ఎమ్మెల్యేల సపోర్ట్ ఎక్కువ ఉంటే ఈ ప్రాబ్లం లేదన్నది ఒక వర్గం బాగా వాదిస్తుంది. మనం కూడా కొందరు ఎమ్మెల్యేలు ఎక్కువ చేసుకుంటే ఇప్పుడు 65 సీట్లే ఉన్నాయి, 60 సీట్లు అది మెజారిటీ. ఆ 5 సీట్లలో కూడా ఒక సిపిఐ సీటు, ఇంకా 4 సీట్లే ఉన్నాయి. ఒకవేళ ఏమన్నా ఈ భయం ఏమున్నదంటే ఇప్పుడు kcr దగ్గర బాగా డబ్బు ఉన్నది, అంతకుముందు ఎమ్మెల్యేలు కొంటాను అన్నాడు, ఇప్పుడు కొంటాడు కావచ్చు. ఈ సెంట్రల్ గవర్నమెంట్ కూడా వాళ్ళ కోఆపరేషన్ చేస్తుంది, గవర్నర్ వాళ్ళ చేతులు ఉంటాడు. కాబట్టి మనం కూడా కొంత సంఖ్యాపరంగా కొంత మరీ ఇంత ఏది డెలికేట్ అంటే ఒక నాజూకు పరిస్థితి కాకుండా కొంత ఎక్కువ సీట్లు ఇంకొక 10 అని అన్నదాన్ని ఒక ఆలోచన నడిచింది.
కాస్త స్ట్రెంగ్తీగా ఉంటే బెటర్ అని
అది ఒకటి ఉన్నప్పటికీ కూడా 65 సీట్లు మంచి సీట్లే కాబట్టి మేము ప్రజలలో పోయి బలంగా మేము పనిచేసి మేము గెలిపించుకుంటాం, మళ్ళీ ప్రజలతో మంచిగా అనిపించుకుంటామని రాజ్యం చేయొచ్చు. అయితే ఒకటేంటంటే మీరు అన్నట్టుగా మొన్న కాంగ్రెస్ వాళ్ళు పదే పదే బీఆర్ఎస్ కానీ KCRని కానీ మా పార్టీల వాళ్ళని నాయకులందరూ గుంజుకున్నారు, అందరు అది చేసిండ్రు ఇది చేసిండ్రు మీరు అన్నది ఆ విమర్శ ఇప్పుడు వీళ్ళ మీద కూడా వస్తుంది. ఎందుకంటే వీళ్ళు కూడా అదే ఆ పని చేసిన అనుకో, అది ఎందుకంటే చేసిన పనే మీరు అది చేస్తున్నారనే
ఆల్రెడీ వచ్చింది. ఆనాడు kcr గారు చేసిన తప్పిదమే ఇవాళ revanth reddy గారు కూడా చేస్తున్నారు. అండ్ ఒక కొన్ని గంటల్లో జరగబోయే తుక్కుగూడ సభలో ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చి చేరబోతున్నారు?
అది అది ఉండొచ్చు. అది అయితే అది కూడా పెద్దగా పాజిటివ్గా కాంగ్రెస్ మీద పోకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎమ్మెల్యేలు చాలా మంది అంతకుముందు ప్రజల మీద అనేక విధాల దౌర్జన్యం చేసిన వాళ్ళు ఉన్నారు బీఆర్ఎస్లో. వాళ్ళే రేపు మళ్ళీ కాంగ్రెస్లో కూర్చుండి మళ్ళీ అధికారం పార్టీకి వచ్చిన తర్వాత అదే దౌర్జన్యాలు అదే ప్రజలను చేస్తే ప్రజలకు ఒక ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటుంది.
ఇబ్బందికరమైన పరిస్థితి.
కాబట్టి ఇప్పుడు ఎందుకంటే మొన్న అనేక మంది ఎమ్మెల్యేల మీద ధరణి వచ్చిన తర్వాత అనేకమైన విధాల కంప్లైంట్స్ వచ్చినాయి. ఏది బీఆర్ఎస్ ప్రభుత్వం, kcr ప్రభుత్వం ఉన్నప్పుడు ధరణి తర్వాత, ధరణి తీసుకొచ్చిన తర్వాత ప్రజల భూములకు రక్షణ లేదు, పెద్ద ఎత్తున భూముల కబ్జాలు జరిగినాయి అనేది అది పెద్ద ఎత్తున వచ్చింది. ఇప్పుడు కూడా దాని ఎంక్వైరీస్ అవుతున్నాయి. ఇప్పుడు వీళ్ళే గెలిచిన వాళ్ళే మళ్ళీ కాంగ్రెస్లోకి వస్తే కాంగ్రెస్ అధికారం పార్టీ ఉంటుంది కాబట్టి మళ్ళీ వీళ్ళ అఫీషియల్స్ ఏమన్నా లేరు, ఏం జరగదు. మళ్ళీ జనాలు కూడా ఎమ్మెల్యే కాబట్టి అధికార పార్టీ కాబట్టి ఆయన దగ్గరికి పోవాలి. ఇప్పుడు ఈ బాధితులు ఒకప్పుడు బాధితులు మళ్ళీ బాధితులుగానే ఉంటారు కాబట్టి ఆ సమస్యలు ఉన్నాయి. కాబట్టి మరి ఈ ఒకవేళ వాళ్ళు తీసుకున్న వాళ్ళు చేసిన తప్పులను సవరించి ప్రభుత్వం కరెక్ట్ చేస్తేనే బాగుంటుంది. మళ్ళీ అదే ఎమ్మెల్యేలు వచ్చి అదే అధికార దుర్వినియోగం చేస్తే మాత్రం తప్పకుండా కాంగ్రెస్ మీద కూడా కొంత ఆ జనాలల్లో కొంత నెగటివ్గా పోయే అవకాశం ఉంటుంది.
వ్యతిరేకత ఎదురయ్యే అవకాశం.
ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు ఒక టాక్ ఏమొస్తున్నదంటే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మొన్న 5 ఎంపీలకు బీఆర్ఎస్ నుంచి వాళ్ళకి టికెట్లు ఇచ్చిన అంత అవసరం ఏమన్నది కాంగ్రెస్ వర్గాల్లో ఉన్నది, ప్రజలలో కూడా చర్చ జరుగుతున్నది.
అవును.
ఉదాహరణకి మనకు వరంగల్లో కడియం శ్రీహరి గారి బిడ్డకు, అట్లాగే ఇక్కడ నీకు మల్కాజిగిరిలో పట్నం సునీతారెడ్డి, ఆమె మొన్నటిదాకా బీఆర్ఎస్, మహేందర్ రెడ్డి గారు,
అండ్ మరీ ముఖ్యంగా అన్ని ప్రశ్నించినందుకు బక్కా జడ్సన్ గారినేమో కాంగ్రెస్ పార్టీ ఒక 6 ఏళ్ల పాటు నిషేధించారు.
అదొక ప్రవాసము. మూడోది ఇక్కడ రంజిత్ రెడ్డి గారు మొన్నటి వరకు బీఆర్ఎస్ ఎంపీ, ఇంకా ఎంపీ కూడా రాజీనామా చేయలేదు. రాజీనామా చేయకముందే ఆయన కాంగ్రెస్ టికెట్ ఇచ్చారు. తర్వాత అక్కడ నీలం మధు అని మొన్న ఫస్ట్ కాంగ్రెస్లో తీసుకున్నారు, ఎమ్మెల్యే సంగారెడ్డి అన్నారు, మళ్ళీ ఇయ్యలేదు. ఆయన పోయి ఇది మన బీఎస్పీ తరపున పోటీ చేసిండు, మళ్ళీ ఇవాళ తీసుకుని ఆయన మెదక్ ఎంపీగా. అంటే ఒక 5 సీట్లు వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు పాత దానం నాగేందర్ సికింద్రాబాద్, ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలిచి, అంటే 5గురు బీఆర్ఎస్ నాయకులకు కాంగ్రెస్ ఎంపీ టికెట్ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చిందని జనాలు నడుస్తుంది. ఇప్పుడు ఈవెన్ కాంగ్రెస్లో కూడా అంతర్గతంగా నడుస్తుంది. మరి దానికి ముఖ్యమంత్రి గారు కానీ కాంగ్రెస్ నాయకత్వం కానీ జవాబు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇవాళ ఒక 15 మందో 10 మందో జాయిన్ అయితే ప్రభుత్వం స్టెబిలిటీ ఉండొచ్చు, కానీ దాంతో వచ్చి ఆ నాయకుల మీద ఉన్న వ్యతిరేకత కానీ, అంతకుముందు ఉన్న ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు మళ్ళీ ఇంట్లోకి వస్తున్నారు. ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు మీకు చెప్తానమ్మా, మనకు 1883లో తెలుగుదేశం వచ్చింది, ఎన్టీ రామారావు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ గెలవడం జరిగింది. అంతవరకు కూడా కాంగ్రెస్ ఒకటే పార్టీ మొత్తం, ఇది మనకు 56 నుంచి వెళ్ళి 83 వరకు ఒకటే, అదే కాంగ్రెస్ ఒకటే పరిపాలించింది. కాకపోతే ముఖ్యమంత్రులు మారిండ్రు, అలా ముఠాలు ఉండే, రకరకాలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఒకటి. కానీ 83లో కాంగ్రెస్ పార్టీకి ప్రత్యామ్నాయంగా తెలుగుదేశం వచ్చిన తర్వాత రెండు పార్టీల వ్యవస్థ 2014 తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించే వరకు కూడా రావడం జరిగింది. వచ్చినప్పుడు జరిగింది ఏంటంటే ఇక్కడ ఈ తెలుగుదేశం ఓడిపోయింది, కాంగ్రెస్ ఓడిపోయింది, కాంగ్రెస్ అధికారానికి వచ్చింది.
అట్లాగే తెలుగుదేశం వచ్చింది. కానీ ఈ ఓడిపోయిన వాళ్ళు గెలిచిన పార్టీలకు దునకడం, లేకపోతే ఆ పార్టీ వాళ్ళు పార్టీ ఫిరాయింపులు ఎంకరేజ్ చేసి ఈ పార్టీ తీసుకోవడం లేకుండా 83 నుంచి 2014 వరకు రాజకీయ చరిత్ర ఇంత అధ్వానంగా లేకుండా ఈ పార్టీలు గెలిచినా ఓడిపోయినా తెలుగుదేశం ఉన్న వాళ్ళు తెలుగుదేశంలో ఉండేది, కాంగ్రెస్లో ఉన్న వాళ్ళు కాంగ్రెస్లో ఉండేది.
ఈ మధ్య కాలంలోనే బాగా ఎక్కువయ్యాయి.
ఈ మధ్యకాలంలోనే 2014 తర్వాత నుంచి వెళ్ళి దీనికి ఈ ఆది పురుషుడు అన్ని రకాల కారణాలంటే శ్రీమాన్ kcr గారు. ఆయనే పెద్ద ఎత్తున గెలిచిన తర్వాత మొదటి రౌండ్లో 2014లో ఆయన చేసిన తప్పు ఏంటంటే మొత్తం తెలుగుదేశంలో ఉన్న వాళ్ళను వైసీపీలో ఉన్న వాళ్ళను ఆనందాన్ని చేంజ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ చేసుకున్న దాని తర్వాత సరే అప్పుడైతే మెజారిటీ తక్కువనే నేను చేసుకున్నాను ఏదో చెప్పిండు, సరే కొంత అర్థం చేసుకున్నాను. 2018లో 88 సీట్లు, 119కి 88 సీట్లు అంటే చాలా పెద్ద విజయం, గొప్ప విజయం, అఖండ విజయం, మామూలు విజయం. అది గెలిచిన తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చినాయి 19 సీట్లు ఎంత వచ్చినాయి, దానిలో నుంచి 10-12 మందిని జాయిన్ చేసుకున్నాడు. జాయిన్ చేసుకుని ఎలక్షన్స్ ముందు పోయే వరకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేల సంఖ్య ఎంతంటే 105, 119కి 105, అందులో 7 ఎంఐఎంఏ, ఒక 3 బీజేపీ, ఆఖరి కాంగ్రెస్ మిగిలిందంటే 5 సీట్లు.
అవును.
105 సీట్లతో పెట్టుకుని ఏమైంది, ఎలక్షన్లకు వేయండి ఓడిపోయాడు. అంటే నెంబర్ గేమ్ ఎప్పుడు కూడా సేఫ్ ఏం కాదు.
రైట్.
గవర్నమెంట్ కొంత ఏదో నాకు నెంబర్ ఎక్కువనే చెప్పుకోవచ్చు, కానీ అన్నిటికన్నా ఎక్కువ ఏంటంటే ప్రజలకు మనం చెప్పిన విషయాలు ఏంటిది, చేసిన వాగ్దానాలు ఏంటిది, అవి ఎంతవరకు మనం చేయడానికి అవకాశం ఉంటుంది, ఎంతవరకు చేయాలి, చేయలేని ఏమైనా ఉంటే పోయి చెప్పుకోవాలి. ఈ పరిస్థితుల్లో మేము చేయలేకపోతున్నాం, మళ్ళీ చేస్తామని చెప్పాలి, జనాలను మెప్పియాలి, వాళ్ళని ఒప్పియాలి, చెప్పుకోవాలి.